ప్రశాంతమ్మ, ఈ వసతి గృహాలకు దిక్కెవరమ్మా? అస్తవ్యస్తంగా వసతి గృహం, నరకయాతన చూస్తున్న బుచ్చి ఎస్సీ హాస్టల్ విద్యార్థులు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ప్రభుత్వం నిధులు వెచ్చించి వాళ్ల బాగోగుల కోసం వసతి గృహాలను ఏర్పాటు చేసింది. అయితే ఇళ్లలో స్తోమత లేని తల్లిదండ్రులు ఒక పూట తిని తినక జీవనం సాగిస్తూ తమ బిడ్డల భవిష్యత్తు కోసం ప్రభుత్వాన్ని నమ్మి వసతి గృహాల్లో చేర్పిస్తున్నారు. కానీ వసతి గృహాలు నరక కూపాలుగా తయారవడంతో విద్యార్థులు అనేక అవస్థలు పడుతున్నారు. అటు తల్లిదండ్రులతో చెప్పుకోలేక, ఏమీ చేయలేక సమస్యలను అనుభవిస్తున్నారు. వసతి గృహాల్లో పిల్లలను సంరక్షించాల్సిన వార్డెన్ తన స్వలాభాల కోసం పట్టి పట్టనట్టు వ్యవహరించడం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఎస్సీ బాలుర వసతి గృహంలో కళ్లకు కట్టినట్టు కనబడుతుంది. మౌలిక వసతులు దేవుడికెరుక. బహిర్భూమికి వెళ్లాలన్నా, స్నానం చెయ్యాలన్నా గదులు లేక పడే బాధలు ఆ పిల్లలకే ఎరుక. ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకం నిర్వహించడంతో వసతి గృహాల సంరక్షకులు పేటరేగిపోతున్నారు. వసతి గృహాల నిర్వహణను గాలికొదిలేశారు హాస్టల్ వార్డెన్. అభం శుభం తెలియని పిల్లలు తల్లిదండ్రులు చెబితే వింటారు, లేదా సంరక్షకుడు చెబితే వింటారు. కానీ సంరక్షించే వాళ్ళ కరువైతే ఎలా ఉంటుందో బుచ్చిరెడ్డిపాలెంలోని ఎస్సీ హాస్టల్కి వెళితే వాళ్ల దయనీయ గాథ కళ్లకు కనిపిస్తుంది. తాగాలన్నా, స్నానం చెయ్యాలన్నా, బహిర్భూమికి వెళ్లాలన్నా అంతా బయటే. గతంలో నిధులు వెచ్చించి మరుగుదొడ్లు నిర్మించినా నిర్వహణ సరిగా లేక మరుగుదొడ్లు నిరుపయోగంగా తయారై నరక కూపాలను తలపిస్తున్నాయి. పట్టించుకోవాల్సిన హాస్టల్ వార్డెన్ ప్రతిపాదనను పంపామనడం ఒక కారణమైతే, కనీసం చూడలేని స్థితిలో నిర్వాహకుడు ఉండడం గమనార్హం. తల్లిదండ్రులు బాగుంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అలాంటిది 100కు పైగా విద్యార్థులు ఉన్న వసతి గృహాలను సంరక్షించే సంరక్షకుణ్ణి ఎన్నుకోవడంలో ప్రభుత్వం సమాలోచన చేయాలి. బుచ్చిరెడ్డిపాలెం ఎస్సీ హాస్టల్లో ఇదే తంతు. దివ్యాంగులైన వారిని ఇలాంటి వసతి గృహాలలో నియమించడం వలన మౌలిక వసతులు దేవుడికెరుక, మౌలిక వసతులు కరువవుతున్నాయి. ఇలా ఉంటే విద్యార్థులు చదువు పక్కన పెడితే వసతి గృహాలలో నరకయాతన అనుభవిస్తున్న పరిస్థితి కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. దీనిపై హాస్టల్ వార్డెన్ను సంప్రదించగా, నేను దివ్యాంగుణ్ణు, నేను వెళ్లి చూడలేను, నేను ఏమీ చేయలేను అనడం గమనార్హం. దీనిపై స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పిల్లల భవిష్యత్తును కాపాడాలని తల్లిదండ్రులు, విద్యార్థులు కోరుకుంటున్నారు.